ఈ రోజు పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వరకు ఎక్కువ ఉందని పోటీ చెప్తున్నారు ఏమో చెప్తే మీరు కులాంటిది అలాంటిది ఇక్కడ కాపు కులం ఉందని ఎక్కువ ఎందుకు వస్తున్నారు మీరు ఎందుకు గాజాగ్ లో పోటీ చేయలేదు ఎందుకు భీమవరంలో పోటీ చేయలేదు ఎందుకు తిరుపతిలో పోటీ చేయలేదు ఎందుకు ద్వారం కూడా చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీ చేయలేదు అంటే ఇక్కడ మీ కులం ఉంది కదా సపోర్ట్ చేయాలనుకుంటాం బీసీ ఎస్సీ ఎస్టీ నలుగురు తిరగబడతాం ఈ రోజు అవతల వేరే పార్టీ కూడా సపోర్ట్ చేసేది కదా మేము మాత్రం మా వరకు టికెట్ ఇచ్చేందుకు పోరాడుతాం ఓటు వేయడానికి కూడా వెళ్ళాం మేము ఈ రోజు ఎందుకంటే ఎంత మోసం అయితే పార్టీలను తల వాడుకొని తెలుగుదేశం పార్టీ జెండా పోయి మేమందరం కూడా ప్రతిరోజు ఇప్పటికే కార్యక్రమం ఉంది మధ్యాహ్నం మూడింటికి మూడింటికి కార్యక్రమం కూడా వచ్చాము పవర్ పోటీ చేస్తున్నారు టికెట్ లేదని చెప్పారు ఎంత న్యాయం చంద్రబాబు నాయుడు అసలు న్యాయం ఉందని అడుగుతున్నా లోకేష్ ఎంత ఘనంగా జరిగింది ఎవరు ఆధ్వర్యంలో జరిగింది వరమ్మ గారి ఆధ్వర్యంలో జరిగింది ఘనంగా జరిగింది ఎక్కడైనా జనసేన నాయకుడు కానీ ఇన్ఛార్జ్ కానీ ఎక్కడైనా కనబడుతున్నారు అసలు ఇప్పుడు గమనించాలి టాపర్ లో జనసేన ప్రజా అభిష్టం నేర్కొంది మీరు ప్రజా నష్టం ఉంటుంది కదా ప్రజలను కనుక్కోండి